Hi everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను చేస్తున్న recipe yummy yummy carrot halwa. నేను షుగర్ కానీ బెల్లం కానీ ఏమీ యూజ్ చేయకుండా డేట్స్తో చేస్తున్నాను. మంచి హెల్దీ వేలో ఎలా చేయాలో చూద్దాం. నేను ఈ హల్వా చేయటానికి ముందుగా ఒక 15 డేట్స్ని పాలల్లో నానబెట్టుకున్నాను. వేడి పాలు పోసుకొని నానబెట్టుకున్నాను. అలాగే నేను క్యారెట్ 3/4 కేజీ క్యారెట్తో చేస్తున్నాను. క్యారెట్ని శుభ్రంగా తురుముకొని ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. వేడైనాక తురిమి ఉంచుకున్న క్యారెట్ని వేసుకొని నెయ్యిలో నేతిలో బాగా ఫ్రై చేసుకున్నాను. మనం ఈ క్యారెట్ని బాగా నేతిలో వేయించుకోవాలి, పచ్చివాసన అంతా పోయే వరకు. మనం నేతిలో వేగినాక ఆ క్యారెట్ ఎంతైతే ఉందో దాంట్లో ఆఫే అవుతుంది బాగా వేయించుకుంటే. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు క్యారెట్ని బాగా మగ్గనివ్వాలి. ఈ స్వీట్ అయితే చాలా బాగా వచ్చింది, అందరూ తప్పకుండా ట్రై చేయండి. అసలు మనం చెప్తే కానీ తెలీదు దీన్ని డేట్స్తో చేసామని. మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఇంకొక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, నేను వేసుకున్నప్పుడు ఎంత ఉందో క్యారెట్, ఇప్పుడు ఎంత ఉందో. నేను ఆ గ్లాస్తో ఒక ఫుల్ గ్లాస్ మిల్క్ వేసుకున్నాను. వేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి.
ఇందాక నేను డేట్స్ని పాలలో నానబెట్టుకుని ఉంచుకున్నాను కదా, దాన్ని మిక్సీలో వేసుకొని ప్యూరీ చేసుకొని రెడీగా ఉంచుకున్నాను. చూసారు కదా, carrot కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. మనకు ఆ పాలది బాగా ఎగిరిపోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసి ఉంచుకున్న డేట్స్ ప్యూరీని వేసుకుంటున్నాను. మనం డేట్స్ వేసుకోవటం వలన carrot halwa అంత కలర్ఫుల్గా అయితే ఉండదు, బట్ హెల్తీగా చేసుకుంటున్నాం కాబట్టి నేనైతే దీంట్లో కొంచెం సాఫ్రాన్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. నేను ఆ జార్లోనే కొంచెం వాటర్ వేసుకొని వేసుకుంటున్నాను ప్యూరీని. బాగా కుక్ అయినాక నేను దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ కండెన్స్డ్ మిల్క్ కూడా వేసుకున్నాను. కండెన్స్డ్ మిల్క్ కూడా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది carrot halwaకి. ఇలా నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతుంది స్వీట్ అయితే. కండెన్స్డ్ మిల్క్ కూడా వేసుకొని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకొని బాగా దగ్గరికి వచ్చేసినాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. Yummy yummy carrot halwa ready. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.